ఫ్యాక్టరీ జ్యువెలర్స్ ఓపెనింగ్ నో మేకింగ్ ఇప్పుడు నమ్మకమే ప్రేమ అంటున్నారు నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు అంటున్నారు అది కన్నా పిల్లల దగ్గరైనా చేసుకున్న హస్బెండ్ దగ్గరైనా ఏ ఇద్దరి సంబంధాల మధ్యలో నమ్మకమే ప్రేమ అని అంటున్నారు ఒక ఫోన్ చూస్తే కానీ ఒక మనిషి క్యారెక్టర్ తెలియజేయలేకపోతున్నాం ఈ రోజున హస్బెండ్ అయినా వైఫ్ అయినా పైకి పైకి ఉన్న ఆహారాన్ని బట్టో చక్కగా పద్ధతిగా ఉంది అని అనుకోవడానికి లేదు రోజున లేదు వాళ్ళ ఫోన్ చేసి చూస్తే వాళ్ళు ఏమిటో అర్థమవుతుంది అని అని అనుకునే స్టేజ్ వచ్చేసింది ఈ రోజున సో ఇలాంటి పరిస్థితుల్లో మరి అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అని మన పిల్లల ఫోన్లు తీసుకుని మనం చూడకపోతే వాళ్ళు ఏంటో తెలియదు తీరా చూస్తే మమ్మల్ని అనుమానిస్తున్నావా అంటారు నిజంగా ప్రేమిస్తే మమ్మల్ని ఎందుకు అనుమానిస్తున్నావు అనే క్వశ్చన్ మళ్ళీ వాళ్ళ నుంచి తల్లిగా వైఫ్గా మన భర్త ఏం చేస్తున్నాడు అనేది ఒక ఐవేస్ చూడకుండా మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఒక ఐవేస్ చూడకుండా అనుమానం అని కాదు మన జీవితం మన పిల్లలు జాగ్రత్త అనేది ప్రతి విషయంలోనూ ఉండాలి ఒక వస్తువు కొనేటప్పుడే ఈ వస్తువుని ఎలా తోమితే దీని పది కాలాల పాటు మన దగ్గర ఉంటుంది ఎక్కడ పెడితే ఇది పగిలిపోకుండా ఉంటుంది అనేది ఆలోచించినప్పుడు మన కన్న పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి మన పద్ధతిగా పెంచి వాళ్ళని ఒక అమ్మాయి అయితే ఒక ఐ చేతులనో అబ్బాయి అయితే పద్ధతిగా పెంచాలను అనుకుంటాం ప్రతి తల్లిదండ్రులు అనుకుంటాం అలాగే హస్బెండ్ విషయంలో ఏమో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం అనే దాంట్లో తప్ప మీ ఉద్దేశ ప్రకారం చూస్తేనే కదా తెలుస్తున్నాయి తెలిసినప్పుడే కదా మనం ఏదైనా కంట్రోల్ చేయగలం చూడడమే తప్పంటే చూడడం తప్పు అంటే దాన్ని ఇంకా పూర్తిగా చేసినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేసి ఉండమని మీరు చెప్పడం దీని ఆన్సర్ మీరే చెప్పారు ఒక వస్తువు కొనేటప్పుడు మనం చూస్తాం కదా అన్ని విధ విధాలకు అనుకుంటాం పైగా ఇప్పుడు నెట్లో అయితే మనం ఎన్ని స్టార్ట్స్ వచ్చినాయి వాళ్ళ కామెంట్స్ దాని మీద ఏదో అంటారు కదా రివ్యూస్ చూస్తాం మనుషులకి రివ్యూస్ ఉంటాయా రివ్యూస్ ఉంటాయా పైగా వస్తువు ఏ విషయంతో తయారైంది దేంతో తయారైంది మనకి క్లియర్గా తెలుస్తాయి మనుషులు రకరకాల సంఘటనల ద్వారా వీళ్ళ పెంపకం జరుగుతుంది ఒక అమ్మ నాన్న మట్టి ముద్దల్లాగా ఒక కుండం తయారు చేసినట్టో బొమ్మను తయారు చేసినట్టో చెయ్యరు ఆ పిల్లల్ని మనం పెంచడం మొదలు పెడతాం ఎంత ఒక మూడేళ్ల దాకా ఇంచుమించుగా మన లాంటివే మనం పెట్టిన అన్నమే మనం పెట్టిన పెరుగన్నమే మన వాడికి నచ్చినా నచ్చపోయినా ఏడుస్తూ తత్తు బతుకుతూ పిల్లలు తినేస్తారు వాడు స్కూల్కి వెళ్ళా మొదలు పెట్టాక పక్కవాడు తెచ్చిన వెంటకాయ ఎప్పుడు చూసి వాడు చాలా బాగుందని వాడు తింటా మొదలు పెడతాడు తర్వాత వాళ్ళు ప్రపంచాన్ని తెలుసుకునేది మన ద్వారా కాదు మనం కొన్ని విలువలు కొన్ని అలవాట్లు చాలా డబ్బు శ్రమ ఇస్తాం పిల్లలకి మీరైనా అంతే మీ అమ్మా నాన్న కూడా మీకు అలాగే చేశారు కదా ఇప్పుడు మీరు పెరిగింది వాళ్ళ వల్లే కాదు కదా మిగిలిన ప్రపంచం అంతా చూసి పెరిగారు ఇప్పుడు ఈ ప్రపంచంలో నువ్వు పెరిగిన దాంట్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఎలా తెలుస్తుంది వస్తువు అయితే తెలుస్తుంది ఇందులో ఏముందో మనుషుల్లో తెలియదు కాబట్టి మనుషుల్ని మనుషులుగానే స్వీకరించాలి వాడి లోపలికి వెళ్ళి ప్రతి లోతులో ఉన్నది తెలుసుకోవడానికి పుస్తకాలు కాదు కదా మనుషులు మనం నిదానంగా తెలుసుకుంటాం వాడి లోతు వాడి చూపించని ఒక రహస్యం ఉందనుకోండి భర్తలోనో భార్యలోనో ఆ రహస్యాన్ని రహస్యంగానే మనం ఎందుకు ఉండనివ్వకూడదు పీప్ చేయటం వల్ల ఇప్పుడు పీప్ పీప్ చేయటం వల్ల అదే అదే కంటిన్యూ అవుతుందిగా అడగండి ఇప్పుడు అడగడం అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇది ఊరికే ఒక గా అయిపోదు అంజలి ఇవాళ నువ్వు ఫోన్ చూసావు భర్తది ఒక అమ్మాయి భర్త ఫోన్ చూసింది ఇవాళ ఒక రోజుతోటి ఆగదు రేపు కూడా చూడాలనిపిస్తుంది ఇవాళ మాట్లాడేవు నీ ఫోన్లో వాళ్ళు ఎవరో ఫోన్ నెంబర్లోనే నువ్వు ఎందుకు చేసావు ఆ మాట్లాడాము పోట్లాడుకున్నావు సరిపోయింది పది రోజుల తర్వాత ఫోన్ అక్కడ కనపడితే బుద్ధి చెయ్యి రెండు దాని మీదకే వెళ్తాయి అవును ఈ చూడడం మొదలు పెడితే నువ్వు ఎప్పుడూ చూస్తూనే ఉంటావు నువ్వు ఏం చేసి ఎంతసేపు శోధించి వాడిని నీతో ఉంచుకోవాల్సిన పని ఏమిటి అనుక్షణం శోధిస్తున్నప్పుడు ఎందుకు వాళ్ళు నీతో ఉండటం నువ్వు అనుక్షణం అనుమానిస్తున్నట్టే మొదటిసారి అనుమానంగా ఉండదు నువ్వు క్యాజువల్గా చూస్తావు తర్వాత అది అని అనాలి ఇప్పుడు ఎంతసేపు అనుమానిస్తూ అతన్ని నీతోనే నువ్వు ఎందుకు ఉంచుకోవాలి అనుమానించి ప్రశ్నించి పోట్లాడి దాని మీద ఏదో ఒక రిజల్యూషన్ ఒకటి సాధించి తర్వాత మళ్ళీ పది పైక మళ్ళీ ఫోన్ కనపడగానే మన బుద్ధి దాని మీదకే వెళ్తుంది ఏం చేస్తున్నారో వీళ్ళు నేను లేనప్పుడు అని అనిపిస్తూ ఉంటుంది అసలు ఈ ఆలోచనే సరైంది కాదని నేను భావిస్తాను పిల్లల విషయం అనుకోండి పిల్లాడు అనుకుందాం పిల్లవాడికి ఇప్పుడు వాడు ఏం కొత్తది చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలి నాకు ప్రైవసీ లేదంటే నువ్వు ఏదైనా కొంప ఉంచితే నేనే పడాలి కదరా అని చెప్పొచ్చు భర్తలతోటి మనం ఆ మాట అనగలుగుతామా అనగలుగుతాం అతను చీపో నువ్వు నాకు వద్దంటాడు అప్పుడు పోనీ వీడు కాదా నేను కొని చేస్తామా పిల్లల్ని ఎలా చేయలేమో భర్తల్ని కూడా అలాగే చేయలేకపోతాం కదా పోని మారుద్దాం అనుకుందాం ఇప్పుడు మనకు అవకాశాలు ఉన్నాయి మార్చేద్దాం అనుకుంటాం ఎన్ని మారుస్తాము ప్రతివాడు మనకి గుమ్మడికాయ ఇంత ముచ్చి దొరుకుతాడా దొరకడే దొరకడు కదా సో ఇప్పుడు ఇది తప్పనే తప్పదు ఇప్పుడు మనం పీప్ చేసి వాళ్ళ లోతుల్ని శోధించి వాళ్ళ లోపల ఏముందో తెలుసుకోవాలి నేను నీ కంపానియన్ కాబట్టి నీ మొత్తం రహస్యాలు నాకు తెలియాల్సిందేనన్నది కూడా ఒక రకమైన ఈగోయిస్టిక్ ప్రవర్తనగానే అనిపిస్తుంది మనకి ఖచ్చితంగా తెలుసుకోవాలన్న ఉద్దేశం అంత సరైంది కాదేమో అని అనిపిస్తుంది నువ్వు సా తెలుసుకుని నువ్వు సాధించేది ఏమీ లేదు నువ్వేం సాధించలేకపోతావు బాగా తెలుసుకున్నావు క్లియర్గా ఖచ్చితంగా తెలుసు నీకు అంత ఖచ్చితంగా అద్దం లాంటి మనస్తత్వం కలిగిన మగవాడికి కూడా వీక్ మూమెంట్ రావచ్చు ఎక్కడో ఒక ప్రలోభం తగలవచ్చు ఆ ప్రలోభానికి కారణం మనలాంటి ఇంకొక ఆడదే కావచ్చు లేకపోతే ఎవరైనా మగవాళ్ళు అవ్వచ్చు ఎవరో అవ్వచ్చు ఫ్రెండ్స్ అవ్వచ్చు మనం చెప్పలేకపోతాం ఇప్పుడు ఈ వీక్ వీక్ మూమెంట్స్ అనేవి మనుషుల జీవితాల్లో ఉండటం సహజమైన మనం ఒప్పుకోవాలి కదా దాన్ని కాదు ప్రతివాడు శ్రీరామచంద్రుడి లాగా ఉండాలా ఏ కాలం ఇది ఇప్పుడు ఉన్న కాలం ఏమిటి మనం ఎక్కడున్నాం ఇప్పుడు అసలు ఇదివరకట పద్ధతులే ఇప్పుడు లేవు కదా ప్రతి వాళ్ళకి ప్రలోభాలు తప్పవు ఈ లోతులు శోధించాలి అని కనుక పెట్టుకుంటే నువ్వు శోధిస్తూనే ఉంటావు వదిలిపెడితే నువ్వు ఈ జీవితంలో ఏదైనా సాధిస్తావు ఇంకోటి ఏదైనా దీన్ని నువ్వు సాధించగలిగేది సుతరాము లేదు ఇందులో ఏమీ లేదు కనుక్కుని మనం ప్రయోజనం ఏం లేదు సరే ఇప్పుడు ఒక ప్రాక్టికల్ ఒక అమ్మాయి లైఫ్ కట్టే కొట్టే తెచ్చేలాగా చెప్తాను మీకు దాన్ని సొల్యూషన్ చెప్పండి అలా అయితే అమ్మాయి విలేజ్ నుంచి మామూలు నార్మల్ బ్రాహ్మణ్ ఫ్యామిలీ నుంచి వచ్చి హైదరాబాదు పెళ్లి చేసుకుని హైదరాబాద్ వచ్చింది అమ్మాయికి ఇద్దరు పిల్లలు వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఇద్దరు పిల్లలు ఒకరోజు పిల్లలు తీసుకొచ్చి అమ్మాయి మామూలు చదువుకుండా యూట్యూబ్ తెలియదు నెట్ తెలియదు ఏమీ తెలియదు ఆ అమ్మాయికి నాలెడ్జ్ లేదు ఆ అమ్మాయి మొగుడు ఫోన్ కూడా ఒక ఇరవై సంవత్సరాలుగా ఏం జరుగుతుందో కూడా చూడాలని కూడా తెలియనంత అమాయకురాలు పిల్లలు తీసుకొచ్చి ఫోను ఇదిగొమ్మ నాన్న ఇవన్నీ చూస్తున్నారు అని చెప్పి పిల్లలు తీసుకొచ్చి వాళ్ళ నాన్న ఫోన్ చూపించారు ఇది ఏమిటి ఎలా చూస్తారని పిల్లల దగ్గర నుంచి నేర్చుకుంది ఆ తల్లి చూసిన తర్వాత మొగుడిని పిలిచి అడిగింది పిల్లలు చూపిస్తున్నారు ఇలా మీరు చూస్తున్నారని ఇవి వాళ్ళు కూడా చూస్తున్నారు మీరు ఇరు ఇరుజు ఏం చూసారు నిన్నేం చూశారు గత ఐదేళ్లుగా మీరు చూసేవన్నీ పిల్లలు పిల్లలు కూడా చూస్తున్నారు సో ఇలా మీరు చేయొద్దు అని చెప్పింది నేను ఇలాగే చేస్తాను నీకు ఇష్టం ఉంటే ఉండు లేకపోతే అన్నాడు మీ నీడ పిల్లల మీద కూడా పడకూడదు అని అంది ఓకే అంటే ఆయన వన్ ఫైన్ మార్నింగ్ ఆయన తాగే ఔన్స్ గ్లాస్తో సహా తీసుకుని వెళ్ళిపోయాడు ఈవిడికి ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు ప్రాపర్ ప్రొఫెషన్ లేదు ఇద్దరు పిల్లలు ఎలా బతుకుతుందని వెళ్ళిపోయాడు అతను ఇప్పటికైదేళ్ళు అయింది అసలు అతనికి బాధ్యత ఉందంటారా ఎక్కడుంది బాధ్యత లేదు మరి ఇప్పుడు అడగడమే తప్పంటున్నారు ఫోన్ చూడ ఫోన్ అక్కడ చూడలేదు అమ్మాయి మరి మరి పిల్లలు చూసి పిల్లలు ఇప్పుడు ఎవరికి తప్పు ఎవరి జీవితం ఇప్పుడు మట్లో కలిసిపోతుంది అక్కడ ఇది పాయింట్ ఇవి కొన్ని కేసులే కదా అంటున్నా అవును ఇది ఇలాంటిది ఒక కేసు ఇప్పుడు ఈ అమ్మాయికి సొల్యూషన్ ఏంటంటే పోలీస్ కేసు పెట్టడమే ఇప్పుడు నేనేమంటున్నాను ఇంత ఎక్సెంట్రిక్ థింగ్ లోకి వెళ్ళిపోతే ఇంత ఎక్స్ట్రిమిటీలోకి వెళ్ళిపోతే తప్పకుండా దీనికి లీగల్ గా ప్రొసీడ్ అవ్వాల్సిందే తప్పకుండా సెపరేషన్ తీసుకోవాల్సిందే ఇప్పుడు ఇలాంటిది ఆ వాళ్ళెవరి జీవితంలో అయిందని ప్రతి వాళ్ళ జీవితంలో ఎలా అవుతాయి ఇది అందరికి అవ్వదు పైగా ఇప్పుడు మీరు చెప్పిన కేసులో ఈ అమ్మాయి చదువుకోలేదు ఆ అమ్మాయికి తెలియదు ఇప్పుడు జనరల్ గా శోధించదలుచుకునే వాళ్ళు భర్త ఏం చూస్తున్నాడు అతని ఫోన్ ఎలా ఆపరేట్ చేస్తాడు లేదా దానికి ఏదో నెంబర్ పెట్టాడు ఈ అమ్మాయి దాన్ని కోడ్ డీకోడ్ చేసి సాధించేయగలుగుతుంది ఇప్పుడు ఇప్పుడు సపోజ్ వీళ్ళు మళ్ళీ కలిసిన్నా లేదా ఈ అమ్మాయి వేరే పెళ్లి చేసుకున్నా ఈ అమ్మాయి మనసులో థాట్ ఏ ఉంటుంది అమ్మో ఈయన మళ్ళీ ఏం చేస్తున్నాడో ఒకసారి చూద్దాం అని అనిపిస్తుందా అనిపించదు దానే కదా చెప్తున్నాడు మీరు కీల్ చేసుకోవాల్సింది దేన్ని ఇప్పుడు వస్తువు పనిచేస్తుందో లేదో చూసి మనం షాప్లో టెస్ట్ చేసుకున్నట్టుగా మనుషుల్ని టెస్ట్ చేయకూడదు టెస్ట్ చేస్తే నువ్వు బతకలేవు వాళ్ళ సంగతి పక్కకు పెట్టు మనం హాయిగా గా ఉండాలా ముందు ఇప్పుడు పిల్లలది కూడా బతకద్దంటారు చూడండి పిల్లల్ని చూడొచ్చని చెప్తున్నాను పిల్లలది శోధించాలి మగవాళ్ళది కూడా శోధించండి వన్ టైమ్ ఒకసారి మాట్లాడు ఈ మాట్లాడుకున్న తర్వాత నీ బుద్ధిని అటువైపు వెళ్ళనివ్వకుండా ఉండే వ్యాపకం ఏదైనా మీరు పెట్టుకోవాలి ఒకసారి గనక మనకి లోపల అనుమానం పురుగు ప్రవేశించిందా ఇక దాన్ని బయట పెట్టలేము అది ఇగో ఎలాంటి పురుగో అనుమానం కూడా అలాంటిదే అనుమానం పెనుభూతం అని చెప్పి వాళ్ళు చిన్నప్పుడు అది పోదు వదిలిపెట్టద్దు మన ఇప్పుడు అనుమానంగా కదా యాదృచ్ఛికంగా చూసేవు దాని మీద సెట్ చేసావు నీకు తెలిసింది అతను అడిగావు లేదా అతను ఆ మగవాడే అమ్మాయిని అడిగాడు ప్రతిసారి ఇలా మాట్లాడితే మేము ఏమే చేస్తామా అని వీళ్ళు పోట్లాడతారు వాళ్ళు అడిగారు మీరు మీరు మాట్లాడుకున్నారు ఇది చెయ్యొద్దు ఇలాంటివి పనికిరావు ఇది రేపు పొద్దున్న బయటపడితే మన పిల్లల జీవితాలు ఇలా అవుతాయని మీరు సాయిదా పాయిదాగా మాట్లాడుకోండి కొంత దీని మీద అదుపు సాధించండి ఎంతో కొంత తర్వాత లెట్ గో చెయ్యండి కానీ ప్రతిరోజు నువ్వు శోధిస్తాను ప్రతిరోజు నేను మీ ఎక్కడికి వెళ్తున్నాడో స్పై చేస్తాను అంటే అది తప్పు కాదు దానివల్ల వాళ్ళు తప్పు అమర్యాద కాదు నువ్వు హాయిగా ఉండవు కదా అవును హాయిగా ఉండవు ఇంకా ఇక ప్రశాంతత లేదు నువ్వు తింటున్నా ఆ పడుకుంటున్నా ఎక్కడికైనా వెళ్ళినా ఏం కొంప మునిగిపోతుందో ఇక నీ జీవితానికి స్థిమితమే లేనప్పుడు ఇంకా కలిసి ఉండటానికి ఏమీ అర్థం లేదు ఇప్పుడు మగవాళ్ళ సంగతి చూద్దాం ఒకదేదో బ్యాడ్ థింక్ చే జరిగింది అనుకుందాం మిగిలిన గుడ్ థింగ్స్ అన్నీ చిన్నమైపోతాయి కదా అవును కదా మనం ఏం చేయొచ్చు ఈ గుడ్ థింగ్స్ని కొంచెం పెద్దవిగా ఆలోచిస్తే ఈ బ్యాడ్ థింగ్ చిన్నదిగా తోస్తుంది మనకి సో అడ్జస్ట్ అడ్జస్ట్ ఏమిటి సమస్య తీవ్రంగా ఉంటే ఉదయం ప్రతిసారి ఇదే చెప్తాను నేను మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా నేను ఇదే చెప్తాను సమస్య తీవ్రమైతే నువ్వు తప్పించుకోలేని స్థితి వస్తే ఖచ్చితంగా తెంపేయటమే ఏదైనా సరే ఎవరితోటైనా అటు పెద్దవాళ్ళతో కానీ పిన్నవాళ్ళతో కానీ పార్ట్నర్ తోటి కానీ కానీ చిన్నపాటి సమస్యల్ని భూతద్దంలో భూతద్దంలోంచి చూసి దాన్ని బాగా పెద్దది మీరే ఆలోచనల్లో చేసుకుని తెంపుడికి వెళ్ళొద్దు జాగ్రత్త పడండి పోని నీ జీవితం నీతో పాటు పిల్లలు ఉన్నారనుకోండి పిల్లలుంటే మరి వీళ్ళని సరిగ్గా తీసుకెళ్లాలా వీళ్ళకు కూడా జీవితం మీద అనుమానం కలుగుతుంది కదమ్మా మీరు అది ఆలోచిస్తున్నారా అసలు ఇప్పుడు నాకు అనుమానం కలిగింది అనుకుందాం ఎవరో ఒక స్త్రీకి భర్త మీద అనుమానం కలిగింది మగవాళ్ళు ఇంతే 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 మగవాళ్ళు ఇలాగే చేస్తారని నమ్మితే మోసం చేస్తారు ఓకే ఈ పిల్లవాడు మగపిల్లాడు ఉంటే వాడు ఏమనిపిస్తుంది మగవాడు మోసం చేయొచ్చు అనే భావన మగపిల్లాడికి ఆడపిల్లలకి మగవాళ్ళు ఎప్పుడు ఇలాగే చేస్తారు కాబట్టి మగ విధాలు నేను నమ్మకూడదని ఆడపిల్లలకి మనం ఇద్దరి నుంచి చెడగొట్టామా దీనివల్ల ఇంకో ఇద్దరు చెడిపోతారు రేపొద్దున ఎంతమందిని చెడగొట్టినట్టు ప్రగిగా జీవితానుభవాలు ఎవరివి వాళ్ళవే కానీ రెండో వాళ్ళవిగా ఉండవు మన జీవితానుభవాన్ని మనం చూసి ఆడబడుచులతోటో అత్తగారితోటో భర్తలతోటో ఇబ్బంది పడి జీవితం ఇలాగే ఉంటుందని పిల్లలకి ప్రబోధిస్తాం నీ జీవితం ఉందని నీ తోటి ఉన్న వాళ్ళ జీవితాలు అలా ఉండకపోవచ్చు అక్క చెల్లెల జీవితాలు కూడా ఒకళ్ళకి తాగుబోతు మొగులు దొరుకుతారు రెండో వాడు బంగారుకొండ కావచ్చు రెండో అల్లుడు మనం చెప్పలేకపోతాం ఇప్పుడు దీన్ని చూసి ఇది అది ఒకేలా ఎలా ఉంటాయి మనకు చేతి వేలే ఒకలా లేవు కదా ఇప్పుడు మనం ఇంప్రెషన్ ఇవ్వకూడదు కదా పిల్లలకి భావాన్ని కలిగించకూడదు ఇప్పుడు మా ఒకళ్ళే ఉంటే మీరు మీరు కొట్టుకున్నారు సరే ఏదో సెపరేట్ అయ్యారనుకో పిల్లలు ఉన్నప్పుడు పిల్లల పెరుగుదలతోటి ఇబ్బంది వేరేది వీళ్ళకి చదువులు ఎట్లాగా వీళ్ళకి సంపాదన ఎట్లాగా వీళ్ళని సెటిల్ చేయటం ఎట్లాగా ఇవన్నీ శేష ప్రశ్నలే ఇవి కాకుండా వాళ్ళ మనసులు రేపొద్దున ఎలా అవుతాయి అనేది చూడాలి ఇప్పుడు ఒక భర్త తాగొచ్చి భార్యను కొడతాడు అనుకోండి తాగుబోతు మొగుళ్ళు దెబ్బలు తినే పిల్లాల కథలు కూడా బోళ్ళు ఇది వరకు ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి తను కొడతాడు ఈ పిల్లలు చూస్తూ ఉంటారు ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు వాళ్ళకి వాళ్ళ అమ్మని రక్షించాలని ఉంటుంది చాలా తండ్రి మీద అయిష్టం ఏర్పడుతుంది పిల్లల్ని బాగా చూసుకోవాలని చిన్నప్పుడు అనిపిస్తుంది కానీ వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యాక వీక్ మూమెంట్లో పిల్లలు చేతులు ఎత్తేస్తారు నలుగురు పిల్లలు ఉంటే ముగ్గురు కనీసం భార్యలను కొట్టే వాళ్ళుగా తయారవుతారు ఒకడే బెటర్గా ఉంటాడు భార్యల్ని అదుపులో ఉంచడానికి ప్రయత్నం చేస్తారు ఎందుకంటే వాళ్ళు అదే చూస్తూ పెరుగుతారు తాగటం తప్పు కాదు అనిపిస్తుంది చిన్నప్పుడు అసహించుకుంటారు చీచి తాకూడదని కానీ కొంచెం పెద్ద అయ్యాక దాని మీదేం అదుపు ఉండదు ఎందుకంటే వాడికి సబ్కాన్షియస్లో అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఆడపిల్లలు కూడా అత్తవారితో అడ్జస్ట్ అవ్వకోవడానికి సాగం కారణం తల్లులే ఎందుకంటే వీళ్ళు అత్తగారులు దుర్మార్గులని ఆడబడుచులు పాపిష్టి వాళ్ళని వీళ్ళు మాట్లాడి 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 పిల్లల బొర్రల్లో దాన్ని ఫిక్స్ చేసేస్తారు మన జీవితానుభవం మన పిల్లల జీవితానుభవాలు కావు సాధారణంగా జరగదు అట్లా కానీ ఇప్పుడు నేను అవస్థపడ్డాను నా పిల్లకి తెలియచేయాలి అని అనుకుంటాం అది ఎలా అంటే పరిగెడితే పడతాం పరిగెడితే పడతాం తడిగా ఉన్న నేల మీద గబగబా నడిస్తే జారి పడిపోతాం అన్నంత కామన్ థింగ్గా మనం వ్యక్తులతోటి సంబంధాలను కూడా జనరలైజ్ చేసేస్తాం బురదలో నడిస్తే పడతాం మా కదా బురదలో నడిస్తే పడిపోతాం ఇప్పుడు మనం పల్లెటూరు వెళ్ళామనుకోండి ఎవరైనా పల్లెటూరులో ఉన్నవాళ్ళు పల్లెటూరు వెళ్ళిన వాళ్ళు దీన్ని అబ్జర్వ్ చేసి చూడండి ఈ బురదలో ఉండగా జారిన గుర్తులు రెండు మూడు చోట్లే కనపడతాయి పల్లెటూరు వాళ్ళకి బొటన్ వేలు బురదలోకి గుచ్చి నడవడం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది బై ప్రాక్టీస్ కొత్తగా వెళ్ళిన వాళ్ళు లేదా ఏదైనా పాలు అంటే ఎక్కడో ఏదో ధ్యాసలో ఉండి నడిచే వాళ్ళే జారుతారు అందరూ జారి పడిపోరు మరి జనరల్గా అయితే బురదలో జారి పడాలి కదా వాళ్ళంతా ఎలా తిరిగేస్తున్నారు సో దాన్ని జనరలైజ్ చేయడానికి వీలు లేదు జీవితాలు కూడా అంతే ఇప్పుడు ఈ అమ్మాయి మొగుడు భర్తతో ఇబ్బంది పడింది తన ఫ్రెండ్స్ అందరికీ చెప్తుంది కొత్తగా పెళ్ళైన మ్యాన్ గోడలు కూడా వస్తే ముందు నుంచి చూసుకుంటుండు మగవాళ్ళు ఇలా చేస్తారంటే ఏ అనుమానము లేని పిల్లకి కూడా ఈ మొగుడు ఫోన్ టెస్ట్ చేయాలని ఉంటుంది నువ్వు ఎందుకు పాస్వర్డ్ పెట్టుకున్నావు నువ్వు నన్ను మోసం చేస్తావా అని ముందే అడగడం మొదలు పెడతారు వాడు అందులో బ్యాంక్ కార్లో బ్యాంక్ నెంబర్లో ఏవో పెట్టుకుంటాడు అకౌంట్ నెంబర్లో ఆ జాగ్రత్తకి వాడు పాస్వర్డ్ పెట్టుకుంటాడు ఈ పిల్ల ముందు నుంచే స్టార్ట్ చేస్తుంది ఇది ఎందుకంటే ముందు చూసిన జీవితానుభవం వల్ల ఎవరి జీవితానుభవం వాళ్ళదే మీకైందని పక్క అవుతుందని లేదు సక్సెస్ఫుల్ మ్యారేజెస్ సగం పెళ్ళిళ్ళు కాదు ఇంకా అనకూడదు అట్లా నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్ మ్యారేజెస్ లెట్ గో చేయటం వల్లే సక్సెస్ అవుతాయి అవును అని సమాధానం రాకపోతే చూడండి మీరు మనం క్షమించకపోతే లేదా మగవాడే క్షమించి ఊరుకోకపోతే సంసారాలు నడవు ఇండియా కూడా మిగిలిన దేశాల లాగానే ఎక్కువ డైవర్సులు ఎక్కువ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ మ్యారేజెస్ తోటి నిండిపోతుంది ఈ క్షమాగుణాలు పెద్దవాళ్ళు కూడా మనకు అలవాటు చేస్తారు ఇప్పుడు నాబొట్టు వాళ్ళు ఉంటే నేను కూడా ఇలాగే నా దగ్గరకు వచ్చిన పిల్లలు చూసి చూడటట్టు ఊరుకో పాప ఎక్కడో చోటు ఊరుకో నీకు కావాల్సింది చేయించుకో నేను పిచ్చి సలహా ఇలాంటివి చెప్తాను అనమాట నువ్వు ఇది చేసావు కాబట్టి నువ్వు నాకు అది చేసి పెట్టు బాగుంది కదా బార్టర్ సిస్టమ్ నువ్వు ఇలా చేసినా నేను మీ అమ్మా నాన్నకు చెప్పలేదు నేను ఎవరికి చెప్పట్లేదు కాబట్టి నువ్వు నాకు లొంగు ఉండు అని లొంగు తీసుకోండి ఈజీ మెథడ్ చిన్నపిల్లలకి మాట చెప్పడానికి అన్నమాట ఇలా చెప్తే సరిపోతుంది ఈజీగా ఉంటుంది లెట్గా చేయకపోతే సంసారాలు ఉండవు ఏదో ఒక దశలో ప్రతి వాళ్ళు ఒకళ్ళని ఒకళ్ళు క్షమించేసుకునే ముందుకు తీసుకుపోతుంటారు దానికి మన ఆర్థిక పరిస్థితులు మన పిల్లలు మన తాలూకు ఉద్యోగాలు మనకి ఏ సపోర్టు ఏ పక్కన లేకపోవటాలు వాటి వల్ల కూడా కొంత మన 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 కుటుంబ పరిస్థితులు కుటుంబ పరిస్థితులు మన పెద్దవాళ్ళు మన కజిన్స్ అందరూ ఏమనుకుంటారు నలుగురు నానా విధాలుగా చెప్పుకుంటారు కాబట్టి క్షమించో మాట్లాడుకోకుండాను ఎలాగోలాగా కొంతమంది భార్యాభర్తలు సంవత్సరాల తరబడి మాట్లాడుకుని వాళ్ళు బోల్ అంతే తెలుసు నాకు ఇంట్లో ఉంటారని మామూలుగా నడిచిపోతుంటాయి వాళ్ళిద్దరు మాట్లాడుకోరు ఏదో సందర్భంలో కోపాలు వచ్చినాయి మళ్ళీ మా అమ్మ నాన్న మాట్లాడుకోరు అని చెప్పే వాళ్ళు కూడా పిల్లలు కూడా కనిపిస్తారు వీళ్ళిద్దరు గోడలతోటి మాట్లాడుకుని పని నడిపేస్తూ ఉంటారు అయితే సంసారం రోడ్డు మీద పడలేదు పిల్లలు చక్కగా ఎదిగారు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అల్లుళ్ళు వచ్చారు మానవులు పుట్టేశారు వాళ్ళకి బాగానే ఉన్నారు అంటే ఇది సంతోషమా ఇదేనా పెళ్ళి అంటే అని మీరు అడుగుతారు ఇప్పుడు కాదు సంతోషం కాదు నువ్వు సెపరేట్ అయిపోతావు నువ్వు ఒకదానిమే ఉంటావు అది సంతోషమా మీ పిల్లలు సజావుగా పెరగరు అప్పుడు అది సొసైటీలో మీకేం సరైన గుర్తింపు ఉండదు అది అవన్నీ సంతోషాన్ని ఇస్తాయి అంటే మనకి సంతోషాన్ని ఇవ్వడానికి ఏ విషయమూ లేనప్పుడు వేవీ లేవు దీంట్లో సర్దుకుంటే సరిపోతుంది కరెక్ట్ అంటే ఇప్పుడు మీరు విడాకులను సమర్థించారా అని గట్టి ప్రశ్న లేదు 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 అల్టిమేట్ అల్టిమేట్గా విమనే సఫర్ అవుతుంది అల్టిమేట్గా సఫర్ అయింది విమనే సా దృష్టి ఎక్కడున్నా ఏం చేసినా కలిసి ఉన్నా ఒంటరిగా ఉన్నా ఉన్నా ఎప్పుడు సఫర్ అవ్వాల్సింది ఆడవాళ్ళే